నమస్తే, నేను మీ సతీష్. హైకోర్టు ఆదేశాలతో పరకామణి దొంగతనం కేసులో సిఐడి దర్యాప్తు అనేటువంటిది ప్రారంభించింది. ముఖ్యంగా ఏదైతే కనుక సిఐడికి డీజీగా వ్యవహరిస్తున్నటువంటి రవిశంకర్ అయ్యనార్ నేతృత్వంలో ఈ కేసు విచారణ అనేటువంటిది కూడా ఇక జరగబోతోంది. అయితే ఇప్పటికే చూస్తే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో పూర్తిగా ఈ కేసుని తప్పుదారి పట్టించే విధంగా లోక్ అదాలత్లో రాజీ కుదిర్చారు అప్పటి టీటీడీ బోర్డు చైర్మన్గా వ్యవహరించినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి. అయితే దీనిపైన హైకోర్టు కూడా ఇటీవల సీరియస్ అవ్వటం, ఆ రోజున లోక్ అదాలత్లో ఎవరైతే కనుక న్యాయమూర్తిగా వ్యవహరించారో ఆయన దగ్గర నుంచి మొదలు పెట్టుకుని టీటీడీ బోర్డు చైర్మన్లుగా వ్యవహరించినటువంటి వాళ్ళు కావచ్చు, అక్కడ కీలకంగా వ్యవహరించినటువంటి అధికారులు ఈ కేసుని ఈ రకంగా పక్కదారి పట్టించేందుకు జరిగినటువంటి కుట్రలు ఇవన్నీ కూడా నిర్ధారించండి అంటూ ఆ బాధ్యతల్ని సిఐడికి అప్పగించింది హైకోర్టు. మరి ఈ క్రమంలో ఈ రోజు నుంచి ఆ కేసు విచారణ కూడా ప్రారంభం కాబోతున్నటువంటి నేపథ్యంలో మరి భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే అప్పటి విజిలెన్స్ అసిస్టెంట్గా పనిచేసినటువంటి సతీష్, వీళ్ళంతా కూడా ఈ కేసును రాజీ కుదిర్చిన దాంట్లో కీలకంగా వ్యవహరించినటువంటి వాళ్ళు. మరి ఈ కేసు దర్యాప్తులో ఎలాంటి విషయాలు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, హైకోర్టు ఆదేశాలతోటి సిఐడి దర్యాప్తు పరకామణి దొంగతనంలో ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతోంది. మరి దానికి సంబంధించినటువంటి అంశాలు గతంలో అనేక సందర్భాల్లో మనం చర్చించుకున్నాం, కానీ ఇప్పుడు ఈ దర్యాప్తులో ఎలాంటి అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా భావిస్తారు?
ఇప్పుడు అసలు వీళ్ళందరూ నుండి కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేసుకునే భాగ్యం కలగడం ఒక అదృష్టం. సుబ్బారెడ్డికైనా, కరుణాకర్ రెడ్డికైనా, లేకపోతే అందరూ ఎంప్లాయీస్కైనా, ఉద్యోగులకైనా స్వామి వారి దగ్గర మామూలుగానే ఏ జీతభత్యాలు లేకుండా మీరు వచ్చి సేవ చేసుకుంటారా అంటే అక్కడ ఉన్న విధులు ఏదైతే విధులు ఉన్నాయో అన్ని విధులు నిర్వహించడం కానీ ఉచితంగా వస్తారు సేవ చేయడానికి. ఇప్పుడు అక్కడ ఉద్యోగులు ఉన్నారా? ఆ ప్రతి ఉద్యోగానికి కూడా వాళ్ళు వచ్చి విధులు నిర్వహిస్తారు. మీరు వారం రోజులు ఈ పని చేయండి అంటే చేస్తారు ఉచితంగా స్వామివారు. అటువంటిది వాళ్ళకి వాళ్ళ కుటుంబ పోషణ నిమిత్తం వాళ్ళు జీవనం గడుపుకోవడానికి అవకాశం దొరికి స్వామివారి సేవలో ఉంటే నూటికి ఎనభై మంది బాగానే ఉంటారు. స్వామివారి పట్ల భక్తి పనులు మిగతా వాళ్ళందరూ దొంగలు ఉంటారు, బందిపోటు దొంగలు ఉంటారు. ఎలా దొరికేద్దామని చూస్తూ ఉంటారు. అన్ని మతస్థులు ఉంటారు. కరుణాకర్ రెడ్డి లాంటి బ్యాచ్, రాజశేఖర వచ్చిన కానీ దూపేరు మెల్లమెల్లగా ఇరవై ఏళ్ళ నుంచి. సరే, వాళ్ళు పొట్ట కొట్టకూడదు, బతకనే వాళ్ళు కూడా స్వామివారి పట్ల భక్తిగా ఉండాలి, మార్చుకోవచ్చు. ఈ పరకామణి చోరీ ఏంటండి? అక్కడ సామాన్య భక్తుల నుంచి కూడా కొంతమంది కూర్చోబెడతారు అక్కడ ఆ పరకామణి లెక్కించిన పారదర్శకంగా ఉండేలాగా. అటువంటి సీసీ కెమెరాలు ఉండి ఇన్ని రకాల నిఘా నిఘాలు ఉన్నా సరే వాడు దొంగిలించాడు అంటే దాని అర్థం ఏంటి? సీసీ కెమెరాల నిఘా ఉండి సర్వైలెన్స్ ఉన్నప్పుడు కూడా వాడు దొంగిలించాడంటే ఆ సీసీ కెమెరాలకు సంబంధించిన వాడు, తనిఖీ చేసేవాడు, వీడు, వీళ్ళందరికన్నా పై వాడు, అందరూ కుమ్మక్కైపోయినట్టు కదా. దీని వెనక చాలా మంది ఉంటారు. అలాగే అతను ఒక రోజు రెండు రోజులు కాదు, రోజుల తరబడి, నెలల తరబడి చేశాడు. అందుకని వందల కోట్లు పోగొట్టాడు. అతను బయటకు వచ్చాడు, బయట పెట్టాడు. నేను ఈ స్వామివారికి ఇచ్చేస్తాను, పశ్చాత్తాపం ప్రకటిస్తాను అంటే నువ్వు దొంగతనం చేసేసి నువ్వు వాడు ఇచ్చేస్తే పా పాప ప్రక్షాళన అయిపోతా. అలా కూడా చేయలేదు. ఏం దొబ్బేశారు, సెటిల్మెంట్ చేశారు. లోకాల అదాలతలో పెట్టి అతను రాజీ చేసి ఆడే పాప పరిహారం చేస్తారు, వాళ్ళ ఆస్తులన్నీ లాగిస్తారు. దీన్ని మామూలుగా శిక్ష పడకూడదు. ఒకటి, దైవం విధించే శిక్ష దైవం విధి ఖచ్చితంగా విధి వాళ్ళకి శిక్ష పడద్దు. రెండు, చట్ట ప్రకారం వాళ్ళని అత్యంత కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఒక ఫెయిత్, ఒక విశ్వాసాన్ని దెబ్బతీసే, కోట్లాది మంది విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు, చేశారు. అందులో మాల్ ప్రాక్టీస్ చేశారు, థెఫ్ట్ చేశారు, కాబట్టి మ్యానిపులేట్ చేశారు. కాబట్టి వీళ్ళని ఆ జడ్జి గారిని కూడా, ఆ మేజిస్ట్రేట్ ఎవరు ఉన్నారు కదా లోక్ అదాలత్ చేసిన వాళ్ళు కూడా ప్రాసిక్యూషన్, ఆయన్ని కూడా విధుల నుంచి తప్పించాలి, శిక్షించాలి. అప్పుడు సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి వీళ్ళిద్దరిని జైలు పంపాలండి సింపుల్గా. కరుణాకర్ రెడ్డి అయితే అతని మీద ఈ మధ్యకాలంలో అతను చేసిన దుష్ప్రచారం, విష ప్రచారం, ప్రభుత్వం ఒక రకంగా ద్రోహం చేశాడు, ప్రజాద్రోహం. ప్రభుత్వ ద్రోహం అంటే ప్రజాద్రోహం, నేను రాజద్రోహం అన్నా, ప్రజాద్రోహం. అలాగే అతను చేసిన అవినీతి, వాళ్ళ కొడుకు చేసిన పని, ఎన్నాటి మీద కుటుంబాన్ని మొత్తాన్ని జైల్లో పెట్టాలి. బెయిల్ మీద వస్తే నగర బహిష్కరణ, తిరుపతిలో ఉండకూడదు, అది చేయాలి. వాళ్ళ కడప నుంచి వచ్చి కడప పంపించాలి. పులివెందుల పోయి జగన్మోహన్ ఇంట్లో లేకపోతే అలాగే పోయి ప్యాలెస్ పక్కనతో పాటు కూర్చోమని. ఎందుకంటే ఆయన భాను భానుప్రకాష్ గారు ఆయన దీని గురించి మాట్లాడుతుంటే ఆయన థ్రెట్, బయట పెట్టద్దు, కోర్టుకు వెళ్ళొద్దు, ప్రెస్ మీట్ పెట్టద్దు, నువ్వు మాట్లాడొద్దు అని థ్రెట్. ఎంత ధైర్యం లేకపోతే, సాహసం కాకపోతే దీని మీద అధికారంలో అధికార పార్టీకి చెందిన, కూటమికి చెందిన బోర్డు సభ్యుడిని వాళ్ళు బెదిరిస్తారండి. కాబట్టి వీళ్ళ మీద అత్యంత కఠినమైన చర్యలు తీసుకోవాలి. కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. ఇది ఎవరో ఎవరికి ఆపాదించాల్సిన అవసరం, కక్ష సాధింపు అసలు కానే కాదు. ఎందుకంటే న్యాయస్థానం ఏంట్రా అలాగే మీరు ఎన్నడూ వదిలే బాబు అని అడిగింది. ఎందుకంటే కాగల గారి గంధర్వులు తీర్చారంటారు కదా, ఇదే.
అంటే ప్రధానంగా చూస్తే అసలు ఇప్పటి వరకు అటు కల్తీ నెయ్యి వ్యవహారం దగ్గర నుంచి తర్వాత గోశాల, ఇప్పుడు పరకామణి, ఈ రకంగా ఒక్కొక్కటి గ గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి పాపాలు కావచ్చు, ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసే అంశాలు. అయితే ఇందులో కల్తీ నెయ్యి వ్యవహారము, ఆ తర్వాత గోశాల వ్యవహారంలో మాత్రం అసలు హడావిడి చేశారు, గగ్గోలు పెట్టారు వైసీపీ నాయకులు, భూమన కరుణాకర్ రెడ్డి ముఖ్యంగా. కానీ పరకామణి దొంగతనం వ్యవహారంలో కిక్కురు మనకొండగా ఉంటా ఉన్నారు. ఎలా?
పిన్ డ్రాప్ సైలెంట్. అలా కాదండి, మీకు ఇందులో గోశాల విషయంలో వాళ్ళు తప్పించుకునే అవకాశం ఉంది. తప్పించుకోవడం అంటే వీళ్ళే ప్రధాన పాత్ర, కానీ ఇంకొకరిని ఇరికించవచ్చు. అలాగే నెయ్యి విషయంలో కూడా ఏదో ప్రధాన పాత్ర ఉంది, మొత్తం మిఠాయి కొట్టం వీళ్ళే అనుకుంటారు, కానీ ఆ పిఎల్ లైవ్ చేసేయచ్చు. ఇక్కడ ఎలా కుదరదు, వీళ్ళే ఉన్నారు డైరెక్ట్గా. పాపం పండటం అంటే అదే. వాళ్ళ హయాంలో ఆ పవిత్ర క్షేత్రం అప్రతిష్ట పాలు చేయడం ప్రయత్నం చేశారు, ఉద్దేశపూర్వక విల్ఫుల్ అదంతా కూడా. ఆ సేవలు, స్వామివారి సేవల ధరలో అసలు అతను చెప్పిన విధానం చూసారు మీరు. సుబ్బారెడ్డి మూడేళ్ళు చేసి, నాలుగు వేలు చేసి, ఐదు వేలు చేసి ఇష్టమైన మాట్లాడారు. అసలు ఆ నిర్లక్ష్యం ఎంత చులకన బాగుండి భక్తులు అంటే. పులులు వచ్చేస్తున్నాయంటే మొన్న వచ్చినాయి పులులు, వన్యప్రాణులు తిరుగుతాయి, వాటి నుంచి రక్షించడానికి ప్రయత్నం చేయాలి, వాటిని అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అంటే కర్రలిచ్చి కొట్టండి, ఇలాంటి ఇలాంటి మనం చేసాడు. చులకన అంటే ఆ క్షేత్రాన్ని పలుచం చేయటం, ఆ భక్తి ప్రబుద్ధుల తాలూకు సాంద్రతని పలచం చేయటం అన్నమాట. భక్తులకి ఎంత మాడిపోతుంటే వాళ్ళు బొబ్బలు ఎక్కిపోతుంటే కనీసం పట్టించుకోలేదండి వీళ్ళు. అందరూ గొగ్గులు పెట్టేస్తే తర్వాత పెయింట్లు వేసారు, క్యూ లైన్ బయటకు వచ్చేస్తే కదా, కొండ కదా అది, కాళ్ళు బొబ్బలు ఎక్కిపోతే చెప్పులు వేసుకుని ఎవరు ఉన్నాయి ఆ మాడ వీధుల్లో. అప్పుడు కనీసం వాళ్ళు కనీస జాగ్రత్తలు తీసుకోలేదు. నీరు ఆహారం అందించడం కూడా మానేశారు కొన్నాళ్ళు, పాలు ఇలాంటివన్నీ. తర్వాత మళ్ళా మొదలెట్టారు. అసలు వీళ్ళు జనాల్లో ఒక వెలుటు వచ్చేసి విరక్తి వచ్చేసి అక్కడ అక్కడ క్షేత్రానికి రాకుండా చేయాలని ప్లాన్ చేశారు. అక్కడ యూనివర్సిటీలో గట్రా క్రిస్టియన్స్ గట్రా పెట్టేసి వాళ్ళేం బతిమలేరు ఉన్నాయి, క్రిస్టియన్ మొత్తం వాళ్ళ అక్కడ ఉంటే ఇష్టపడరు, వాళ్ళకి ఆ ఉద్యోగం ఇచ్చి ఆ జీతం బట్టి తీసుకుంటారు. సరైన నిఖార్సైన నిజమైన క్రిస్టియన్ ఎప్పుడు కూడా ఇతర మతాల పట్ల పొరపాటుగా మాట్లాడడం, నిందించడం, దూషించడం. ఎవరైతే నియో కొత్త భాగ్యవంతులాగా కొత్తగా క్రైస్తవం తీసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కువ అధికంగా మాట్లాడతారు, అధికంగా విమర్శిస్తారు, ఇతరులు కించపరుస్తారు, చులకనగా చూస్తారు. మీకు క్రైస్తవంలో ఎలా ఉంటుంది అంటే వాళ్ళు బేసిక్లీ జాలి, దయ, కరుణ, పక్కవాడిని ప్రేమించు, లవ్ ఎవర్ హర్ట్ నెవర్, ఇది వాళ్ళ పాలసీ. ఈ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ టైప్ బ్యాచ్ ఏ వర్షం నా పెత్తనం ఆగిపో ఇలాంటి చేష్టలు చేస్తారు. దానివల్ల చులకనవుతారు, విక్రిస్తారు. అవును, వాడిని విక్రిస్తారు, మీరు విక్రించే ఉంటారు. ఇలాంటికి వచ్చి ఇలాంటి కూడా అన్యమత ప్రచారం. ఇది చూస్తే ఎలా సహితం ఎవరన్నా అధికారంతో రెచ్చిపోయారు. ఎన్నాళ్ళు లేని క్రైస్తవం ఏడు వల్ల క్రైస్తవానికి కూడా చెడ్డ పేరు వచ్చింది, వాళ్ళు కూడా ఇబ్బంది వచ్చింది.
వాళ్ళ పనులు చేసుకునే వాళ్ళని వీళ్ళు వచ్చినప్పుడు కొంతమంది రెచ్చిపోయినప్పుడు ఓహో ఎంత జాగ్రత్త అని అనుకుంటారు కదా ఎవరన్నా, అలాంటివి జరిగింది. అక్కడ యూనివర్సిటీలో వీణా నోబెల్ దాసిన ఎవరినో ఒక ఆవిడ పెట్టాడు. ఆవిడ బొట్లు పెట్టుకోకుండా రోజు ప్రార్థన చేయండి అంటే ఎలా ఉంటుంది? వెంకటేశ్వర స్వామి అక్కడ సంబంధించి దేవస్థానానికి సంబంధించిన యూనివర్సిటీలో అట్లా ఒక ఆవిడేమో అక్కడ టీటీడీలో మంచి పెద్ద పదవిలో ఉండి ఉద్యోగం చేస్తే రోజు చర్చికి పోయేది. ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలి. వీళ్ళు ఆ పని చేశారు. అంటే వీళ్ళ ముఠా అంతా కూడా దురదృష్టవశాత్తు క్రైస్తవంలో ఉన్నారు. వాళ్ళు కూడా అవాయిడ్ చేశారు, వీళ్ళు మా మతం కాదు మేము తోసేస్తున్నామని చెప్పారు. విలేజ్ వాళ్ళు నేను ఏంటంటే తిరుపతి నుంచే బయటకు పంపించామన్నాను. కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని నగర బహిష్కరణ చేస్తారు. వీళ్ళకి కూడా అదే చేయాలి. ఎందుకంటే చేసిన తప్పులు మామూలు తప్పులు కాదు. భగవంతుడు ఎలా శిక్షిస్తాడు, వాళ్ళు తప్పించుకోలేరు. ప్రభుత్వం కూడా శిక్షించాలి.
Thank you.